మహాకవి చంద్రమ, వీటికి ప్రతులు రాయించి దేశ దేశాల రాజస్థానాలకు కవి పండితులకు కానుకలుగా పంపిస్తాం.
మైలవ భీమ మహారాజా, దేశాటన చేస్తూ నిత్యం తిరిగే మేము <laughs> నిలకడగా ప్రతులెక్కడ రాయించాం? అన్ని కావ్యాలు మా ధారణలో, మా జిహ్వాగ్రాన్నే ఉన్నాయి.
మహాకవి, కాలాన్ని నమ్మరాదు. మనం చిరంజీవులం కాదు. తమ రచనలు ఆ చంద్రతారార్కు నిలవాలంటే వాటిని గ్రంథంగా కూర్చాలి. ఆ పని మేము చేయిస్తాం. తమ వెంట వ్రాయసకాండలను ఆలేఖ్యములు ఉంచుతాం. తమరు చెబుతూ ఉంటే వాళ్ళు వ్రాసి భద్రపరుస్తారు. ఏమంటారు?
నీ వంటి రాజు ఒక్కరుండిన చాలు వసుమతిలో చిరకాలము. మశకంబై మనుట కంటే మదికరి కుంభగ్రసనం బగు సింహం వై మసలుట యొక్క గడియ చాలు. మైలమ భీమా, మైలమ భీమా.
గొనిబోబగన్.
మహాకవులకు ప్రణామం. మహా దుర్వార్త స్వామి, మహారాజు బైలభీముడు దివంగతులయ్యారు.
మహారాజు మైలవ భీముడా? ఎంతటి విషాద వార్త! మహారాజా మైలవ భీమ.
వీరగుణ ప్రతాపగుణ విశ్రుతం మైలమ భీమా నీయశంబు. ఆరభమాన తారకరహర విలాసము నికేతనంబు. ఆరభమాన తారకరహర విలాసము నీ భుజార్గళంబు. ఆరభమాన తారకరహర విలాసము చిత్రామిధరం.
మహారాజా, నీ వంటి వివరణశాలి విక్రమార్కుడు మళ్ళీ ఎన్నాళ్లకు? పోషించే రాజు లేకపోతే కవి పోషణ సాగదు, పండిత పోషణని కావ్య గ్రంథాలు సేకరణ సాగదు. కాలమే అన్నిటికీ గడుసరి. నిలిచినవి నిలుస్తాయి, నిలవనివి నిలవు. మళ్ళీ ఏ మహారాజు అర్థిస్తే మా రచనలు భద్రపరుస్తాం, లేదా హే ద్రాక్షారామ భీమేశ్వర.
జగదీశ పాహి పరమేశ, కాపాడరా తండ్రి భీమేశ, ద్రాక్షారామ భీమేశ. జగదీశ పాహి పరమేశ. అండలేని వారికి కొండవు నీ వందురే, దీన జనావన బిరుదమున్న తొలి దేవుడవు నీ వందురే. ధర్మము కాదు దయామయ రాయయుండుట దయమాలి, వేలు చూపినను గేలిసేయని వేల పలుకవో త్రిశూలి. వేలు చూపినను గేలిసేయని వేల పలుకవో త్రిశూలి.